Hi viewers, welcome to Telugu Wallet. పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి, ముఖ్యంగా ఎలాంటి రిస్క్ తీసుకోకుండా స్థిరమైన నెలవారీ ఆదాయం కోరుకునే వారికి ఓ శుభవార్త అండోయ్. post office అందిస్తున్న monthly income scheme ఇప్పుడు అత్యంత ఆకర్షణీయమైన ఎంపికగా నిలుస్తుంది. ఇది కేవలం మీ డబ్బుకు భద్రతని ఇవ్వడమే కాకుండా ప్రతి నెల మీకు స్థిరమైన మొత్తాన్ని అందజేస్తుంది. అలాగే పదవి విరమణ తర్వాత నెలవారీ ఖర్చుల కోసం ఖచ్చితమైన ఆదాయం కావాలనుకునే సీనియర్ సిటిజన్లకు ఈ పథకం మరింత ప్రయోజనకరం. And post office monthly income scheme 5 ఏళ్ల మెచ్యూరిటీ కాలంలో వస్తుంది. ఈ పథకంలో ఒకేసారి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టుకోవాలి. అండ్ ప్రతి నెల పెట్టుబడి పెట్టే అవకాశం అనేది లేదు. మీరు 5 ఏళ్ల పాటు ఒకేసారి పెట్టుబడి పెడితే మెచ్యూరిటీ అయ్యే వరకు ప్రతి నెల ఆదాయాన్ని పొందొచ్చు. ఇక ఈ ఖాతాను ఎవరైనా వ్యక్తిగతంగా తెరుచుకోవచ్చు. ముగ్గురు వ్యక్తులు కలిసి కూడా ఉమ్మడి ఖాతా కూడా అకౌంట్ తెరవచ్చు. అలాగే 10 ఏళ్లు నిండిన పిల్లల పేరుపై వారి సంరక్షకులు అంటే గార్డియన్ కూడా ఖాతాను తెరవచ్చు. కనీసం ఒక 1000 రూపాయలతో ఈ పథకంలో చేరాలి. అండ్ వ్యక్తిగత ఖాతాలో గరిష్టంగా 9 లక్షల వరకు చేర్చుకోవచ్చు. ఉమ్మడి ఖాతాలో అయితే ఓ 15 లక్షల వరకు పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. ఇక ప్రస్తుతం ఈ పథకంపై 7.4% వడ్డీ అయితే వస్తుంది. ఈ వడ్డీ రేట్లు ప్రతి 3 నెలలకు ఒకసారి మారుతూ ఉంటాయి. ఇక ఈ పెట్టుబడి మొత్తాన్ని బట్టి ప్రతి నెల మీ ఖాతాలోకి వడ్డీ వస్తుంది. మీరు ఎంత పెట్టుబడి పెడితే అంతవరకు అనమాట. ఇక ఈ పథకం కింద లభించే వడ్డీ పన్ను పరిధిలోకి వస్తుందన్నమాట. అయితే ఖచ్చితంగా MIS ఖాతా 5 ఏళ్లకు మెచ్యూర్ అవుతుంది. ఇక మెచ్యూరిటీ పూర్తయిన తర్వాత మీరు కావాలి అనుకుంటే పెట్టుబడిని మరో 5 సంవత్సరాలు కూడా పొడిగించుకోవచ్చు. డబ్బు ఉంది, నేను పెట్టుబడి పెడతాను అనుకుంటే. ఇక ఇలా అనుకోని పరిస్థితుల్లో ఖాతాదారులు పథకాన్ని మధ్యలోనే మూసేయాలి అనుకుంటే, ఇంకా నేను ఎక్స్టెండ్ చేసుకోలేను, మధ్యలోనే నాకు మనీ అవసరం ఉంది అనుకుంటే కొన్ని నిబంధనలు వర్తిస్తాయి. ఒక సంవత్సరం తర్వాత చేసుకోవచ్చు అనమాట. అంటే పెట్టుబడి పెట్టిన ఒక సంవత్సరం తర్వాత మాత్రమే డబ్బును ఉపసంహరించుకునే అవకాశం ఉంటుంది. అండ్ 1 నుండి 3 సంవత్సరాల మధ్య కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ కాలంలో డబ్బును వెనక్కి తీసుకుంటే డిపాజిట్ చేసిన మొత్తం నుంచి 2% తీసేసి మిగిలిన డబ్బు తిరిగి ఇచ్చేస్తారు. సో ఆ 2% వాళ్ళు తీసేసుకుంటారు. ఇక ఖాతా తెరిచిన 3 ఏళ్ల తర్వాత క్లోజ్ చేయాలి అనుకుంటే 1% నగదును తీసేసి మిగతాది ఇచ్చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఉమ్మడి ఖాతా తెరిచి గరిష్టంగా ఒక 15 లక్షలు పెట్టుబడి పెట్టారే అనుకోండి. ప్రస్తుతం వడ్డీ రేటు ప్రకారం ప్రతి నెల మీ ఖాతాలోకి 9,250 రూపాయలు వస్తుంది. అదే సింగిల్ ఖాతా తెరిచి గరిష్టంగా మీరు ఒక 9 లక్షలు పెట్టుబడి పెడితే మీకు ప్రతి నెల 5,550 రూపాయలు వడ్డీ వస్తుంది. ఈ స్కీమ్కు సంబంధించిన పూర్తి వివరాలు అండ్ ఖాతా తెరవడానికి కావాల్సిన పత్రాల గురించి మీ సమీప పోస్ట్ ఆఫీస్లో మీరు తెలుసుకోవచ్చు. అండ్ మీ ఆర్థిక లక్ష్యాలకు సంబంధించి అనుగుణంగా స్థిరమైన ఆదాయం కోసం ఈ పథకాన్ని వెంటనే పరిశీలించేయండి.